సుప్రీంకోర్టు కూడా కరెక్ట్ జడ్జ్మెంట్ ఇవ్వట్లేదు. మన తిరుపతి లడ్డూని చూడండి, అసలు మనం ఎంత గొడవ పడ్డాము సనాతన ధర్మం అని చెప్పేసి మన డిప్యూటీ సీఎం గారు అంత ఇది చేస్తే సుప్రీంకోర్టు ఎంత తీసి పడేసిందో. సుప్రీంకోర్టు తప్పు చెప్పిందా? మనం గొర్రెలా కట్టుకున్నామా ఇవన్నీ విని? ఎన్డీఏ కలిసి ఉంది కూటమి. అక్కడ Vizag steel plant matter cover చేయడానికి లడ్డు అని చెప్పేసి లడ్డు కావాలన్నా అయినా అని బకరా చేసేశారు మనందరినీ. As usual media rocks, people బకరాస్ అయ్యారు. అదే జరిగింది మ్యాటర్. లేకపోతే ఒక్కసారి ఆలోచించండి, సుప్రీంకోర్టు అంత క్లియర్ గా చెప్పేసింది ఏమీ కల్తీయే జరగలేదని. ఇప్పుడు ఏదేదేదేదో వాగిన నోర్లన్నీ ఇప్పుడు ఏమవుతారు? సనాతన ధర్మం అని చెప్పి ప్రజల్లో ఎలాంటి రెచ్చగొట్టారు, పీపుల్ మధ్య రిలీజియస్ ఇష్యూస్ తీసుకొచ్చారు. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలి? ఇండియా ఎప్పుడు బాగుపడిద్ది అంటే పొజిషన్స్ లో ఉన్నా సరే వాళ్ళు తప్పు చేస్తే శిక్షిస్తారు చూడండి, అప్పుడు ఇండియా బాగుపడిద్ది. చూద్దాం నెక్స్ట్ ఏం చేస్తారో కూడా. Thank you.
లడ్డు కావాలా నాయన? కొంచెం ఆలోచించండి అందరూ. ఎవరు ఏది చెప్పినా నమ్మేయడమేనా మన పని? కొంచెం ఆలోచించండి సారు.